గంగాధర శంకర మహాదేవా చంద్రచూడ కళాధర శంకర మహాదేవా చంద్రచూడ కళాధర.
ఈరోజు శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఏనుకూరు మండలం గార్లొడ్డు గ్రామానికి చెందినటువంటి కోయిని వెంకటేశ్వరరావు, సుజాత గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ ద్వారా చేయించడం జరిగింది. వారిని, వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళలా ఆ శివయ్య కాపాడాలని, వారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వారి శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇటువంటి పెళ్లి రోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని ఆ కాశీ విశ్వనాథేశ్వరుని కోరుకుంటున్నాము. అదేవిధంగా పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇంట్లో విశేష కార్యక్రమాలకు ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం చేయబడును. Help line number eight four six five eight zero nine three six nine నంబర్ని సంప్రదించగలరు. ఇంకో విషయం ఏంటంటే, త్వరలో నిర్మించబోయే శ్రీ కాశీ విశ్వనాథేశ్వర ఆలయానికి తమ వంతు వస్తు ధన రూపేణ సహాయ సహకారాలు చేసి ఆ శివయ్య కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై.